మిత్రులందరికీ సాయిరామ్. ఏదైనా ఒక విజయం సాధించాలంటే ఎంత కష్టపడ్డామా అన్న దానికంటే ప్రణాళికతో పనిచేశామా అనేదే అవసరం. కష్టానికి వచ్చేది ప్రతిఫలమైతే ప్రణాళికకు వచ్చేది విజయం. ఏ విజయానికైనా మూల కారణం ప్రణాళికే. ప్రణాళిక లేకుండా వచ్చే విజయం తాత్కాలికమైతే ప్రణాళికతో వచ్చే విజయం శాశ్వతమైనది. దానికి తిరుగులేదు. ఏ పని అయినా ప్రణాళికతోనే సాధ్యం. ప్రియమైన విద్యార్థులారా, మీరు చాలాసార్లు ఎంత కష్టపడినా మీ శ్రమకు ఫలితం దక్కకపోవచ్చు. దాంతో మీరు విసుగు చెంది విజయాలపైన ఆశలు వదులుకుంటారు. అలా ఎప్పటికీ చేయకండి. మీరు ఏమి చేయాలనుకుంటారో అది ఖచ్చితంగా సాధించగలరు. మీకు సాటి ఎవరూ ఉండరు. అయితే మీరు చేసే పనిని మాత్రం ప్రణాళికతో చేయండి. ఒక విషయాన్ని నేర్చుకోవటానికి కొంత సమయం కేటాయించుకోండి. ఆ సమయాన్ని విభజించి మీరు నేర్చుకునే విషయాన్ని ఏ ఏ సమయాల్లో ఏమి నేర్చుకోవాలో ముందుగానే నిర్ణయం తీసుకొని తర్వాత ప్రారంభించండి. మీకు తిరుగులేదు. మిమ్మల్ని విజయం వరిస్తుంది. ఓటమి అంటూ మీరు ఎరుగరు. ఎట్టి పరిస్థితుల్లో మీరు అనుకున్న సమయాన్ని రాజీపడి మార్చకండి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, ఎన్ని సమస్యలు ఎదురైనా సరే మీరు అనుకున్నది సాధించే వరకు నిద్రపోకండి. మీ పట్టుదలను సడలకండి. మీ విజయం అనేది మీ పట్టుదల మీదే ఆధారపడి ఉంటుంది. మీ పట్టుదలకు ప్రణాళిక తోడ్పడితే చాలు, అపజయం అనే మాట మీరు ఎప్పటికీ వినరు. ప్రతి విద్యార్థి ప్రతి విషయంలోనూ ప్రణాళికతోనే ప్రణాళికతోనే నడుచుకోవాలి. ప్రణాళికతో పనిచేయటం మీకు చిన్నతనం నుండి అలవర్చుకోవాలి. ఇది మీ జీవితంలో ఒక భాగంగా కావాలి. అప్పుడే మీకు సమాజంలో గుర్తింపు వస్తుంది. దీనితోనే మీకు మంచి క్రమశిక్షణ వస్తుంది.